Hi Aarti ma'am.
Hi Chaitanya.
Ma'am, మొన్న మనం చేసిన పీసీఓ వీడియోస్కి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. దాంట్లో మనోజ్ అనే ఒక వ్యూవర్ పీసీఓ మేనేజ్మెంట్ గురించి అడుగుతున్నారు.
I'm so happy, Chaitanya, this information is helping so many people.
Yeah ma'am, P C O management చెప్పండి ma'am.
Diet, exercise, medicines.
మెడిసిన్స్లో?
కొన్ని టెస్ట్ చేస్తాం, స్కానింగ్ చేస్తాం, దాన్ని బట్టి ఏ టాబ్లెట్ ఎంత డోసేజ్ ఇవ్వాలో డిసైడ్ చేస్తాం.
ఓకే, మరి డైట్ అంటే ma'am?
లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఫుడ్స్ ఉంటాయి, బ్యాలెన్స్ డయట్ ఉంటుంది, గుడ్ హైడ్రేషన్ ఉంటుంది.
ఓకే, ఎక్సర్సైజ్ ఎలా హెల్ప్ అవుతుంది మ్యామ్?
రెగ్యులర్ డైలీ ఎక్సర్సైజ్ చేయాలమా, అప్పుడే మనకి ఇన్సులిన్ లెవెల్స్ అనేది తగ్గుతాయి. Walking, yoga, స్విమ్మింగ్, స్ట్రెంగ్త్ ట్రైనింగ్, muscle building exercises.
Heavy weight ఉన్న పేషెంట్స్కి మీరేం అడ్వైస్ ఇస్తారు ma'am?
Minimum ten percent of the body weight loss కావాలి. అంటే హండ్రెడ్ కేజీస్ ఉంటే minimum ten kgs weight loss అయితేనే మనకు అక్కడ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఇంప్రూవ్ అవుతుంది.
మరి థిన్ పేషెంట్స్కి ma'am?
Muscle building exercises and a good diet.
Okay, thank you ma'am.
Welcome.